ఆగ్నేయ అరేబియా సముద్రం, మాల్దీవులు, కొమోరియన్, దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ దీవుల్లోని మరికొన్ని ప్రాంతాల్లో నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. తమిళనాడు తీరాన్ని ఆనుకుని నైరుతి బంగాళాఖాతంలో ఉపరితలం ఆవర్తనం కొనసాగుతుంది. వీటి ప్రభావంతో వచ్చే 5 రోజుల్లోని రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది.
ద్రోణి ఉపరితలాల ఆవర్తనం కారణంగా రాష్ట్రంలో హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు అధికంగా ఉండటంతో పాటు అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. హైదరాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. మొన్నటి వరకు ఎండ వేడిమికి తాళ్లేకపోయిన ప్రజలు ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలతో కాస్త ఉపశమనం పొందుతున్నారు. హైదరాబాద్ లో ఇవాళ కూడా వర్షం పడనుంది. రాత్రి నుంచి పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షం కురిసింది. తెల్లవారుజామున కూడా వర్షం పడింది. వాతావరణం మేఘావృతమై ఉండటంతో పాటు మరో 2 రోజుల పాటు నగరంలో వర్షాల ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. పలు ప్రాంతాల్లో ఈదురుగాలితో కూడిన భారీ వర్షం పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక మరోవైపు రాష్ట్రంలో 5 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని మరోవైపు రాష్ట్రంలో 5 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ మేరకు 12 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను, 21 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ, గద్వాల జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాల్లో గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మిగిలిన జిల్లాలో 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులతో పలు ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ కీలక సూచనలు చేసింది.